Andhra Pradesh లో జూలై పదహారు నుండి ఇరవై ఒకటి వరకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉత్తర కోస్తా Andhra Pradesh, యానాం మరియు దక్షిణ కోస్తా Andhra Pradesh లలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. దక్షిణ కోస్తా, యానాం, ఉత్తర కోస్తా మరియు రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది IMD. వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఆనుకొని దక్షిణ ఒడిశా తీర ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడిందని, దీని ప్రభావంతో నేడు మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ పేర్కొన్నారు. అంతేకాదు, విజయనగరం, అనకాపల్లి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలలో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. IMD సూచనల ప్రకారం విదర్భకు ఆనుకొని ఉన్న దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా అల్పపీడనం కొనసాగుతుందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. దీనికి అనుబంధంగా ఆవర్తనం విస్తరించి ఉందని, దీని ప్రభావంతో నేడు అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు కురుస్తాయన్నారు. గురు శుక్రవారాల్లో రెండు మూడు చోట్ల అతి భారీ వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రేపు అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, గుంటూరు, చిత్తూరు, బాపట్ల, పల్నాడు, విశాఖపట్నం, ప్రకాశం, కర్నూలు, నెల్లూరు, అనంతపురం, నంద్యాల, వైఎస్ఆర్, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, తిరుపతి జిల్లాలలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పారు.